హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. మళ్ళీ అమ్మ నేను వచ్చాము. చింతపండు పచ్చడి అండి. ఇది అమ్మ సూపర్ చేస్తుంది. చిన్నప్పటి నుంచి ఇది రెసిపీ మా ఇంట్లో చేసేది అండి అమ్మ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో అమ్మ చెప్తారు.
చెప్పనా?
చెప్పమ్మా, ఏమేం కావాలో.
50 గ్రాములు మిరపకాయలు, 50 గ్రాములు చింతపండు, 50 గ్రాములు బెల్లం, ధనియాలు, మరి జీలకర్ర, ఎల్లిపాయలు,
ఓకే. పసుపు, ఇంగువ, ఉప్పు, అసలు అల్లం 50 గ్రాములు, నూనె తగినంత,
పసుపు, అల్లం 50 గ్రాములు, నూనె తగినంత పోసుకోవాలి.
అంతే. అమ్మ ఏం చేయాలి ఇప్పుడు?
నూనె వేయాలి.
ఆయిల్ పోసినావు కదా, ఇప్పుడు మిరపకాయల
పోసి మిరపకాయలు వేస్తున్నా,
ఓకే. ధనియాలు,
ధనియాలు, జీలకర్ర,
చాలా జీలకర్ర,
చాలు.
మళ్ళీ పోపు పెట్టుకోవాలా అమ్మ?
పెడితే పెట్టవచ్చు, లేకుంటే లేదు. పెడితేనే బాగుంటుంది.
నువ్వు పెట్టేది అప్పుడైతే. ఇవి మంచిగా వేయించుకోవాలి. కరివేపాకు కొంచెం,
కరివేపాకు కొంచెం,
తర్వాత
ఇంకేం లేదు, ఎల్లిపాయలు మెదిగినాక, కారం మెదిగినాక బెల్లం, ఎల్లిపాయలు, చింతపండు, కొద్దిగా పసుపు.
ఓకే అండి, ఇట్లా వేయించుకుని ఇంకా బంద్ చేయాలా? సరిపోద్ది.
నీరు మాడవు, చెగకే మాడ.
ఇంకొక 2 నిమిషాలు వేయించుకొని
చల్లారాలి కదా, వేడి చేయవుగా.
చాలా బాగుంటదండి ఇది. అన్నంలో అయితే ఎక్సలెంట్ ఉంటది ఇది. ఓకే అండి, మంచిగా ఫ్రై అయినాయి, బంద్ చేస్తున్నా నేను. ఇవి చల్లారినాక ఈ అల్లం, బెల్లం, ఎల్లిపాయలు, చింతపండు, పసుపు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. రోట్లో దంచుకునే వాళ్ళు అయితే రోట్లో కూడా దంచుకోవచ్చు. నేను మాత్రం మిక్సీ పడుతున్నాండి ఇప్పుడు, రోట్లో దంచేంత శక్తి లేదు నాకు. ఓకే అండి, స్టవ్ బంద్ చేసిన 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇది చల్లారినాక ఇవన్నీ కలిపేసి మిక్సీ పట్టేస్తాం. ఓకే అండి, ఇది గ్రైండ్ చేసుకున్నాం కదమ్మా. అమ్మా అయిపోయిందా? పసుపు అన్నీ వేసినావు కదా, ఈ పోపులో ఇది వేసేస్తున్నా అండి.
అయిపోయింది, అన్నీ వేసిన పోపు.
ఇది మనకు గాజు సీసాలో పెట్టేసుకుంటే 5-6 నెలలు నిల్వ ఉంటదండి. ఇది మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా ఉంటది. బయట అయితే 2-3 నెలలు ఉంటదమ్మా?
ఆ, ఎక్కువనే ఉంటుంది.
ఎక్కువనే ఉంటదా?
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మంచిది, ఖరాబ్ కాకుండా ఉంటుంది.
ఓకే. అమ్మ చేతి చింతపండు పచ్చడి. అమ్మా తిందామా?
తిందాం, టేస్ట్ చూద్దాం. టేస్ట్ చూడు.
కాలుతుందా? తీయ తీయగా పుల్ల పుల్లగా, నువ్వు టేస్ట్ చేయి, నేను తిన్నా. తీయ తీయగా పుల్ల పుల్లగా అల్లం ఫ్లేవర్, ఎండుమిర్చి, సారీ పచ్చిమిర్చి అంటున్నా. చాలా బాగుందండి టేస్ట్, బాగుంది కదా? సూపర్,
మంచిగా ఉంది.
బాగుందా? ఓకే అండి, thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.